NEWS eight news కి స్వాగతం. వైసీపీ హయాంలో వందల కోట్ల దోపిడీ చేసిన AMIGOSE సంస్థపై చర్యలు తీసుకోవాలని గ్రావెల్ క్వారీ యాజమాని chandrasekhar reddy ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. AMIGOSE సంస్థపైన, మైనింగ్ అధికారులపైన ఆరోపణలు చేస్తున్న ఏటీపీ మొబైల్స్ chandrasekhar reddy పెద్ద అవినీతి పరుడు అని మరొక క్వారీ యాజమాని రాజేష్ ఆరోపించారు. AMIGOSE సంస్థ అక్రమాలపై పోరాడిన తనపై అక్రమ కేసులు బనాయించారని chandrasekhar reddy ఆరోపణ చేయగా, గొందిరెడ్డిపల్లె సమీపంలో నిర్వహిస్తున్న క్వారీలో chandrasekhar reddy కోట్లాది రూపాయల అవినీతి చేశారని రాజేష్ ప్రచారోపణ చేశారు. నూట ముప్పై తొమ్మిది కోట్ల రాష్ట్ర ప్రభుత్వానికి AMIGOSE సంస్థ ఎగవేతకు పాల్పడిందని chandrasekhar reddy ఆరోపించగా, chandrasekhar reddy ప్రభుత్వానికి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల జరిమానా చెల్లించాలని రాజేష్ ప్రచారోపణ చేశారు. AMIGOSE అక్రమాలపై రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశామని chandrasekhar reddy స్పష్టం చేయగా, జరిమానా నుంచి తప్పించుకునేందుకే chandrasekhar reddy ఇతరులపైన ఆరోపణలు చేస్తున్నారని రాజేష్ పేర్కొన్నారు. ఈ మాటల యుద్ధం మీరే చూడండి.
ఏఎంఆర్ అనే సంస్థ పేరిట AMIGOSE సంస్థ మళ్ళీ దోపిడీకి, ప్రకృతి వనరులు ఖనిజ దోపిడీకి మళ్ళీ శ్రీకారం చుట్టింది. గత ప్రభుత్వంలో వీళ్లకు రెండు సంవత్సరాలకు అగ్రిమెంట్ ఇస్తే ప్రభుత్వానికి నెల నెల పదకొండు కోట్ల రూపాయలు కట్టాలని చెప్పనేసి అనేటి అగ్రిమెంట్ ఉంది ప్రతి నెల. మాతో నుంచి క్వారీ యజమానుల నుంచి ప్రతిరోజు డబ్బులు వసూలు చేసినారు కోట్ల రూపాయలు. కానీ ఇది ప్రభుత్వానికి వీళ్ళు కట్టకోకుండా డబ్బులు ఎగవేత వేసినారు. ప్రభుత్వానికి డబ్బులు కట్టకపోవడమే కాకోకుండా వేల వేల కోట్ల రూపాయల ఖనిజాన్ని దోపిడీ చేశారు.
ఈరోజు పొద్దున A T P mobiles Chandrasekhar Reddy alias Gorantla Madhav P A ఎంపీగా, ఎక్స్ ఎంపీగా గోరంట్ల మాధవ్ పిఏ chandrasekhar reddy ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన క్వారీని సీజ్ చేశారని, ఆయన క్వారీని ఆయన మీద దౌర్జన్యం చేశారని, గన్ను పెట్టి బెదిరించారని, అధికారులు అక్రమంగా ఆయన మీద ఫైన్లు వేశారని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ముఖ్య అనుచరుడైనటువంటి M P Gorantla Madhav, ex M P Gorantla Madhav P A Chandrasekhar Reddy, ఈయన ఎక్స్ఎంపీని అడ్డం పెట్టుకొని గొందిరెడ్డిపల్లిలో ఒక రెండు హెక్టార్ల క్వారీ తెచ్చుకున్నాడు. ఆ క్వారీని పక్కన చుట్టుపక్కలంతా కొండల్ని దోచుకున్నాడు. కోట్ల రూపాయలు ఆయన జోబులోకి వేసుకున్నాడు. వేసుకున్నాక అధికారులు వచ్చి ఆయన మీద ఫైన్ వేసినారు. ఈయన ఎంతైతే క్వారీ ఉందో ఆ క్వారీ మొత్తం తవ్వకుండా చుట్టుపక్కల ఉన్న కొండలన్నీ తవ్వితే ఆయన పైన అధికారులు పోయి ఫైన్ వేసినారు. ఈరోజు అధికారుల మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? అక్రమంగా అక్రమాలు చేసినారు అధికారులు, వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయినారని చెప్పేసి ఆ అధికారుల మీద వేస్తున్నారు. మీరు ఆ అధికారుల మీద మీరు అధికారుల మీద దౌర్జన్యాలు చేయలేదా? ఈ అధికారి అయినటువంటి మైన్స్ విజిలెన్స్ ఏడి ఈయనను ట్రాన్స్ఫర్ చేసేసినారు. ఈయన బెదిరింపులకు భయపడి ఈయనకి ఇంకా ఉద్యోగం చేయడానికి రెండు సంవత్సరాలు ఉన్నా కూడా వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసి ఈయనని ట్రాన్స్ఫర్ చేసి వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చే విధంగా భయభ్రాంతులకు గురి చేసి బెదిరించి నువ్వు చేసింది తెలియదు అనుకుంటున్నావా చంద్రశేఖర్ రెడ్డి?
ఈ దోపిడీపై అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో నేను ప్రశ్నిస్తే నా మీద అక్రమంగా కేసులు పెట్టి దౌర్జన్యంగా గన్నుతో కూడా బెదిరించారు. ఎక్కడా కూడా ప్రజా పరి ప్రజల సమస్యలకు పరిష్కారం కోసం ప్రయత్నం చేసేటువంటి వ్యక్తిని నేను బెదరకోకుండా వాళ్ళ మీద ఇప్పటి వరకు కూడా పోరాటం చేస్తున్నాను. అంతేకాకోకుండా మీకు మీడియా మిత్రులందరికీ విత్ ప్రూఫ్ చూపిస్తున్నాను. ఆర్టీ యాక్ట్ ప్రకారం ఆర్టీ యాక్ట్ ప్రకారం అడిగాము. అడిగితే ప్రభుత్వం నుంచే ఆగస్టు వరకు నూట ముప్పై కోట్ల రూపాయలు కట్టాలా అని చెప్పేసినటువంటి సర్టిఫైడ్ కాపీ ఇచ్చారు. ఈ కాపీని తీసుకొని మన ఆర్థిక మంత్రి గారైన పయ్యావుల కేశవ్ గారికి AMIGOSE దాని మీద, AMIGOSE చేసినటువంటి అక్రమాల మీద, AMIGOSE కట్టాల్సినటువంటి ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి ఈ డబ్బు మీద కూడా ఒక వినతి పత్రం ఇచ్చాము. దీని మీద ఎంక్వైరీ చేయించి వీళ్ళ మీద చర్య తీసుకుంటాం, ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి డబ్బుని ఖచ్చితంగా కట్టిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇంతవరకు ఏమీ కూడా ప్రోగ్రెస్ లేదు. లేకపోవడమే కాకుండా గత ప్రభుత్వంలో కోట్లాది రూపాయలు ఖనిజ సంపదని కొల్లగొట్టినటువంటి అమిగో సంస్థ సాక్షాత్తు పెద్దిరెడ్డి గారి స్వయాన ప్రసాద్ రెడ్డి బంధువు. ఆయన అప్పుడు ఆయనే చేస్తున్నాడు. తర్వాత ఈ ప్రభుత్వంలో కూడా మమ్మల్ని ఏమి చేసుకోలేరు, మేము ఎంత దూరమైనా వెళ్తాము, నువ్వు మమ్మల్ని ఏమీ చేసుకోలేవు, నేను నీకు మాకు ఏది కూడా పర్సనల్ గెడ్జ్ లేదు, ప్రభుత్వ పరంగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి మీరు కట్టాల్సినటువంటి సొమ్ముని కట్టాలని చెప్పనేసినని చట్టబద్ధంగా మేము పోరాటం చేస్తున్నాము అనేటువంటి మాట చెప్పడం జరిగింది.
నువ్వు ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఇంకొక సంస్థల గురించి వాళ్ళ బంధువులు అని చెప్పేసి చెప్తా ఉన్నావే, నువ్వు తిరగలా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తే నువ్వు తిరుగుతూనే ఉన్నావు కదా. తర్వాత గ్రావెల్ తవ్వకాలు, అవును గ్రావెల్ తవ్వకాలు జరిగినాయి, నువ్వు కూడా చేసినావు కదా. నువ్వు చేసిన గ్రావెల్ తవ్వకాలు చూస్తే నువ్వు కట్టింది ఐదు లక్షలైతే నువ్వు దోచింది రెండు నుంచి మూడు కోట్లు. ఈరోజు ఆ అధికారులు నీ మీద ఫైన్ వేసి రెండున్నర కోటి నీకు డిమాండ్ నోటీస్ ఇస్తే ఆ రెండున్నర కోటిని ఎట్లా ఎగరగొట్టాలో అని చూస్తూ ఇంకొకరి మీద వాళ్ళు కట్టలేదు వీళ్ళు కట్టలేదు ఆ సంస్థకి అధికారులు ఇచ్చినారు అని చెప్తానవే. నువ్వు కట్టాల్సిన రెండు కోట్ల ఇరవై లక్షల డిమాండ్ నోటీస్ నీకు ఆల్రెడీ వచ్చింది కదా, గవర్నమెంట్కి నువ్వు చెల్లించాలా అని. అది నువ్వు ఎప్పుడు కడతావు? అది కట్టాలి కదా. అది కట్టకుండా వాళ్ళ పేరు వీళ్ళ పేర్లు చెప్తావు. తర్వాత జితేంద్ర అనే వ్యక్తి నన్ను గన్ను పెట్టి బెదిరించినాడు. జితేంద్రకు అసలు లైసెన్స్ రివాల్వరే లేదు, నిన్ను ఎట్లా బెదిరిస్తాడయా? నువ్వు పోయి జితేంద్రని కొట్టినావు వాళ్ళ ఆఫీస్లో, వాళ్ళని బెదిరించినావు, వాళ్ళని నువ్వు లొంగ తీసుకోవాలని చూసినావు, నువ్వు చేసే అరాచకాలకు వాళ్ళు అడ్డం వేస్తున్నారని చెప్పేసి నువ్వు వాళ్ళ మీద గన్నులు పెట్టి బెదిరించినారు, నా క్వారీలు సీజ్ చేసినారు, వాళ్ళ బంధువులు, ఇవన్నీ డ్రామాలు వేస్తానావా? నువ్వు చేసే ఈ ఏటీపీ మొబైల్స్ పేరును అడ్డం పెట్టుకొని నువ్వు బెదిరింపులకు చేసే గూండా నువ్వు. నువ్వు సేట్లనందరినీ బెదిరిస్తావు, అందరినీ రింగ్ మాస్టర్లను చేస్తావు. నువ్వు సెల్ ఫోన్లు రిపేర్ చేసుకునేవాడు చంద్రమోహన్ రెడ్డి. నువ్వు సెల్ ఫోన్లు రిపేర్ చేసుకోక నీకెందుకు ఈ రాజకీయాలు? నువ్వు గోరంట్ల మాధవ్ని అడ్డం పెట్టుకొని నువ్వు సంపాదించింది నిజం కాదా? నువ్వు ఎంత సంపాదించినావు? నువ్వు కరెక్ట్గా ఉన్నావా? నువ్వు IT returns కట్టావు, నువ్వు అంతా నువ్వే ఒక డెకాయిట్వి, దొంగవి నువ్వు. అటువంటి దొంగవి ఈరోజు వాళ్ళ మీద వీళ్ళ మీద అభియోగాలు వేస్తావు. ఎవరు అవసరం లేదండి, నేనే చంద్రాకి బాధితుణ్ణి. నా కాల్ రికార్డ్ చేసి వేరే వాళ్ళకి వినిపించి వాళ్ళకి నాకు పెనుగులాటలు పెట్టి గొడవలు చేసి గొడవలు సృష్టించి ఈ బ్రతకనీయకుండా చేస్తాడు. నేనే కాదు, ఇటువంటి బాధితులు కమలానగర్ నిండా ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి ఒక దొంగ. ఈ దొంగ వేషాలు, దొంగ చేష్టాలు, వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడాలు, అధికారులను బెదిరించడాలు ఇవన్నీ మానుకో. ఇవన్నీ మానేసి నీ బ్రతుకు నువ్వు బ్రతుకో. ఇప్పుడు నీ వైసీపీ ప్రభుత్వం లేదు, నీ గోరంట్ల మాధవే కనపడ్డంలే, నువ్వు అంతకన్నా కనపడవు. ఇట్లాంటి కనపడై కనపడాలని రాజకీయాలు చేయడం మానేసి నీ బ్రతుకు నువ్వు బ్రతుక్కో, ఎవరు బ్రతుకు వాళ్ళని బ్రతకని. నువ్వు సేట్లను ఎంతమందిని బెదిరించినావా? అనంత వెంకటరామరెడ్డి ఇంటి దగ్గర నువ్వు ప్రే అందరినీ పిలిపించింది వాస్తవం కాదా? నీ ఎంపీ ఇంటి దగ్గర పిలిపించింది వాస్తవం కాదా? నువ్వు బెదిరింపులకి నువ్వు గూండా కోరివి, నువ్వు చేసే వ్యవహారాలు ఇవన్నీ ఫస్ట్ అవి చక్కదిద్దుకొని ఇంకోరు ఫోటోలు చూపి నీ ఫోటో చూసుకో ఫస్ట్. నువ్వు నువ్వు మైన్స్ అధికారులను భయపడించడాలు, ఇంకొకటి దొంగ దోపరి, ఈ దోపిడీలు మానేయి. నీ బ్రతుకు నువ్వు బ్రతుకోవడం, నీ ఇంటి సంసారం నీ ఇంట్లో చూసుకో. ఈరోజు ఎవరిని బెదిరించి డబ్బులు తీసుకోవాలనయ్యా నువ్వు? బ్లాక్మెయిలర్, నువ్వు బ్లాక్మెయిలర్ కాదు, వాళ్ళని వీళ్ళని బెదిరించి డబ్బులు తీసుకోవాలని ఈరోజు ప్రెస్ మీట్లు పెడతావా నువ్వు వచ్చి?
జిల్లా కలెక్టర్ గారికి ఆరవ నెలలో కంప్లైంట్ ఇచ్చాము.
మళ్ళా కూడా ఇదే AMIGOS సంస్థ మీద దర్యాప్తు చేసి AMIGOS చేసిన అక్రమాలపై నిజాలు బయటికి తీసి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మరి తొమ్మిదో నెలలో కూడా ఇచ్చాము. ఇది ప్రజా పరిష్కార వేదిక. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకు న్యాయం జరగాల, బాధితులకు న్యాయం జరగాలనేటువంటి పెట్టినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక. కానీ ఇక్కడ ఎవరికీ కూడా న్యాయం జరగడం లేదు. న్యాయం జరగకపోగా ప్రజలు ఇచ్చిన సమస్యలతో ఎవరైతే అక్రమాలు చేసిన అధికారులు వాళ్ళని సేవ్ చేస్తున్నారు. అక్రమాలు చేసిన అధికారుల మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోగా వాళ్ళకు ట్రాన్స్ఫర్లు ఇచ్చి పంపిస్తున్నారు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, ప్రభుత్వము మంచి ఉద్దేశంతో పెట్టిన పథకము ప్రభుత్వ అధికారులు ఏ విధంగా నిర్వీర్యం, ప్రభుత్వ అధికారుల దగ్గర ఏ విధంగా నిర్వీర్యం అవుతోంది అనేది ఈ రెండు అర్జీలను చూస్తే మీకే అర్థమైపోతుంది. ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బు ఒక ఎత్తు అయితే వీళ్ళు చేసినటువంటి అక్రమాలు, గ్రావెల్ తవ్వకాలు గుట్టలు గుట్టలుగా కోట్ల రూపాయల ఖనిజ సంపదని దోచుకొని వీళ్ళు ఎలక్షన్కి ఉపయోగించి స్వయాన ప్రసాద్ రెడ్డి గారు కళ్యాణదుర్గం, హిందూపురం, మడకశిరకు ఈయనే డబ్బులని సమకూర్చి ఈయనే పరిశీలకుడిగా ఉన్నారు. దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా మీకు చూపిస్తాను నేను. చూడండి, స్వయాన ఆర్టీ యాక్ట్ ప్రకారము నేను మూడు సార్లు ఆర్టీ యాక్ట్ ప్రకారం అడిగితే ఈ అప్పుడున్నటువంటి డిడి నాగయ్య గారు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకోకుండా దాటేస్తూ వచ్చారు. కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కూడా చించి పడేసి చెత్తబుట్టలో వేశారు. అంటే వ్యవస్థ ఏ విధంగా నిర్వీర్యం చేశారు అనే దానికి ఇది ఒక నిదర్శనము. మేము ఒకటే కోరుచున్నాము, గత ప్రభుత్వంలో చేసిన తప్పులు, గత ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ, గత ప్రభుత్వంలో AMIGOS సంస్థ చేసినటువంటి దోపిడీని అంతా కూడా బయటకు తీసి వారికి తగిన శిక్ష వేయాలని చెప్పినేసినని AMIGOS బాధితులమైన మేము మాకు రక్షణ కల్పించి మా మీద పెట్టినటువంటి అక్రమంగా పెట్టినటువంటి కేసులు ఎత్తివేయాలని చెప్పినేసి ప్రభుత్వాన్ని కోరుచున్నాము. అంతేకాకోకుండా మీరు బాగా గమనిస్తే వ్యూహం సినిమా రామ్ గోపాల్ వర్మ గారి మీద కేసు అక్కడ కట్టడం జరిగిందని చెప్పినేసినని వార్తలంతా కూడా చూస్తున్నాము. మరి ప్రసాద్ రెడ్డి గారి మీద ఎందుకు కేసు కట్టలేదని చెప్పేసి అడుగుతున్నాం. వేల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి వ్యక్తి, వ్యూహం సినిమాకు డబ్బు సమకూర్చినటువంటి వ్యక్తి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాధనమంతా లూటీ చేసి విలాసాలలో విలాసాల కోసం తిరుగుతూ ఏఎంఆర్ పేరిట AMIGOSE దోపిడీ చేస్తూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి నూట యాభై కోట్ల రూపాయలు కట్టించే విధంగా చేయాలని చెప్పేసి నేను మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. అంతేకాకోకుండా ఏదైతే హార్టికల్చర్ లోకేష్ గారు హార్టికల్చర్ హబ్గా అనంతపురం జిల్లాను తీర్చిదిద్దుతామంటున్నారు, ఈ నూట యాభై కోట్లు ఈ అక్రమార్కుల నుంచి వసూలు చేస్తే ఈ జిల్లాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసినని తెలియజేస్తున్నాను. ప్రజా సంఘాలతోనూ పార్టీలతోనూ వామపక్ష పార్టీలతోనూ చర్చించడం జరిగింది. AMIGOSE సంస్థ ఈ డబ్బును ప్రభుత్వానికి చెల్లించకపోతే దశల వారీగా ఉద్యమం చేస్తామని చెప్పనేసి అని చెప్పి పత్రికాముఖంగా మీడియా ముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
గన్నుతో బెదిరించారన్నారు కదా, ఎవరు గన్నుతో బెదిరించారు?
జితేంద్ర అనే వ్యక్తి నేను ఆఫీసుకు పోయి ప్రశ్నిస్తే రాయల్టీలు ఉండేటువంటి చింపి అవతల పడి స్టేషన్లో పెట్టించారు. దాని మీద పోయి ప్రశ్నిస్తే, ఏ లైసెన్స్ తుపాకీ ఉంది నాతో, నిన్ను ఇక్కడే కాల్చి చంపేస్తే నీకు ఎవర్రా దిక్కు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పినేసినని బయటికి దొబ్బడం జరిగింది. అయినా కూడా మేము దానికి తలగ్గోకోకుండా వారి బెదిరింపులకు వారి బెదిరింపులకు ఇది కాకోకుండా మేము ప్రజా పోరాటం చేస్తూనే ఉన్నాము. నడుచుకొని క్వారీ యజమానులకు వేల రూపాయలు పెనాల్టీలు విధించి ఆమె అక్రమంగా డబ్బును దోచుకొని అక్రమంగా డబ్బు సంపాదించుకొని మరి తర్వాత కూడా ఆ ప్రభుత్వంలో అన్ని అక్రమాలు చేస్తే కూడా ఈ ప్రభుత్వంలో వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి మరీ కూడా పోస్టింగ్ తెచ్చుకున్నారంటే వీళ్ళు ఏ విధంగా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారనేటువంటిది ప్రభుత్వం ఒకసారి గమనించి వీరు చేసిన అక్రమాలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసినని కోరుచున్నాము. అంతేకాకుండా డిడి నాగయ్య గారి మీద కూడా అప్పుడున్నటువంటి ఎఫ్ఏసి డిడి నాగయ్య గారి మీద ఆయన చేసినటువంటి అక్రమాల మీద కూడా నేను లోకాయుక్తకు ఫిర్యాదు చేయడం జరిగింది. లోకాయుక్తలో ఈ కేసును టేకప్ చేశారు. ఇది చాలా సంతోషకరమైన విషయము. ఇటువంటి దుర్గా దుర్మార్గుల మీద కోర్టు వీరు చేసినటువంటి అక్రమాలన్నీ వెలికి తీసి వీరికి తగిన శిక్ష వేయాలని చెప్పినేసానని మీడియా ముఖంగా మీ అందరి ముందర కోరుచున్నాను. ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి డబ్బును కట్టకోకుండా దౌర్జన్యంగా ఆ గవర్నమెంట్లో పోయిన ప్రభుత్వంలో చేసినటువంటి వాళ్ళకి ఈ గవర్నమెంట్లో ఒత్తాసు రావడం అనేటువంటిది కొద్దిగా దురదృష్టకరము. పెద్దలు, అధికారులు, ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి సారించి వీళ్ళు చేసినటువంటి అక్రమాల మీద నిజ నిర్ధారణ కమిటీ ఒకటి వేసి వీరు చేసిన అక్రమాలను వెలికి తీసి న్యాయం చేయాలని చెప్పినేసినని, క్వారీ యజమానులకు న్యాయం చేయాలని చెప్పినేసినని ఈ మీడియా ముఖంగా మేము అందరినీ కోరుచున్నాను.
నీ బతుకు తెలియకపోతే కదా అందరికీ, అది గుర్తుపెట్టుకో. ఖబర్దార్ ఖబర్దార్ చంద్రశేఖర్ రెడ్డి, నీకు నువ్వు నన్నే బెదిరించినావు, అందరినీ బెదిరిస్తున్నావు, నా కాల్ రికార్డు తీసినావు, చట్టరీత్యా చర్యలు నీ మీద ఉంటాయి, గుర్తుపెట్టుకో.
ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నాయా నీ దగ్గర ఆయన బెదిరించినట్టుగా?
హండ్రెడ్ పర్సెంట్ ఎవిడెన్స్ ఉంది,
మీడియా
ఇస్తా, మీకే ఇస్తా, డైరెక్ట్ కాల్ రికార్డు పెడతా మీకు.
కాల్ రికార్డు కేసు పెట్టలేదా దానిపైన? ఏమన్నా కేసు ఏమన్నా పెట్టినావా?
నేను చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడేటప్పుడు నీ గురించి మేము ఏదో మాట్లాడుకుంటాం, మాట్లాడినప్పుడు ఏం చేయాలను, నా రికార్డు నువ్వు పెడతావు, నీకేం హక్కు ఉందని పెడతావా? అంటే నేను అబ్యూస్గా వా మాట్లాడింటాం, ఎవరినన్నా తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, మాట్లాడుకొని మాట్లాడుకోమా? నువ్వు మా వ్యక్తిగతాన్ని నువ్వు ఎట్లా తీస్తావు బయటికి? నువ్వు రికార్డు చేసి బయటికి పెడతావా?
నీకు చంద్రశేఖర్ రెడ్డికి ఏమైనా వ్యాపార లావాదేవీలు ఏమైనా ఉన్నాయా?
నాకు చంద్రశేఖర్ రెడ్డికి వ్యాపార లావాదేవీలు ఏం లేవు. ఆయన ఏమి పెద్ద వ్యాపారస్తుడు కాదు.
కాదేమైనా ఈ AMIGOS
ఆయన సెల్ ఫోన్ సెల్ ఫోన్ రిపేర్లు చేసుకుంటే ఒక cell phone repair, Chandrasekhar Reddy ఒక సెల్ ఫోన్ రిపేర్, సెల్లులు అవి ఇవి తీసుకొని పోయి రిపేర్ చేసేటట్లు ఒక తెలిసిన వ్యక్తి అప్పట్లో. ఇప్పుడు అది లేదు. ఇట్లా నా వాయిస్ రికార్డులన్నీ తీసి బయటికి పంపిస్తే మనం ఎందుకు ఓరుస్తాం? చంద్రశేఖర్ రెడ్డిని ఓరుస్తామా? నా వ్యక్తిగతము నువ్వెవడో తీయడానికి తీయకూడదు కదా. మా వాయిస్ రికార్డు తీసి ఇంకొకరికి పెడతారు, వాళ్ళకి మాకు కొట్లాటలు పెడతాడు.
ఇప్పుడు ఈయన ట్రాన్స్ఫర్ చేయించి చంద్రశేఖర్ రెడ్డి
హండ్రెడ్ పర్సెంట్ we are తీసుకున్నాడు మైన్స్.
ఈయనకి ఏం అధికారం ఉంది చేపిస్తుంటాడు చంద్రశేఖర్ రెడ్డికి?
ఎవరు రాజకీయ ఒత్తిళ్ళు, నువ్వు ఎంపీ పిఏవి, చంద్ గోరంట్ల మాధవ్ పిఏ గోరంట్ల మాధవ్ని అడ్డం పెట్టుకొని ఒక అధికారిని వీఆర్కి వెళ్ళిపోయినాడు.
ఏమి గోరంట్ల మాధవ్
ఆయన నాకొద్దు, వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి ఆయన వెళ్ళిపోయినాడు.
మరి అతనేమంటాడు?
అవన్నీ రాంగ్ అండి. గోరంట్ల మాధవ్ని అడ్డం పెట్టుకొని ఈయన కోటి రూపాయల పైన సంపాదించినాడు. ఈరోజు ఈయన క్వారీ దగ్గరికి మీరందరూ రండి, మేము చూపిస్తాం ఈయన క్వారీ ఎక్కడ, ఎక్కడి నుంచి ఏమేం చేసినాడు, ఎంత డబ్బు సంపాదించినాడు. నీ అధికార బలం లేకపోతే నువ్వు ఎట్లా సంపాదిస్తావు? నువ్వు సంపాదించలేదు కదా. నీకు రెండు కోట్ల ఫైన్ ఎందుకు పడింది మరి? నీ క్వారీలో నువ్వు చేసుకోవాల్సింది నువ్వు చేసుకోలే కదా. అంతేనండి, ఇది రాజకీయ ఒత్తిళ్లు చేసి
పైన ఏమన్నా రిసిప్ట్ ఉందా?
ఫైన్ రిసిప్ట్ మన మైన్స్ ఆఫీస్లో ఉంటుంది, మైన్స్ ఆఫీస్లో ఉంటుంది, మైన్స్ ఆఫీస్ వాళ్ళు ఇస్తారు. ఆ ఫైన్ ఎగరగొట్టడానికి ఇంకోరి మీద నిందలు. నీకెందుకు? ప్రభుత్వం చూసుకోదా? ప్రభుత్వం ఇచ్చింది, ఎట్లా ఇయ్యాలో ప్రభుత్వం తెలుసు, ఎట్లా తీసుకోవాలో ప్రభుత్వం తెలుసు. ప్రభుత్వం అడుగుతుందిలే, నువ్వు నీ టాపిక్ డైవర్ట్ చేసేకి ఇంకోరి మీద ప్రెస్ మీట్ పెడతావా? నువ్వు ఎందుకు కట్టడం లే మరి? రెండు కోట్ల ఇరవై లక్షలు నీకు ఎప్పుడు వచ్చింది నీకు డిమాండ్ నోటీసు? నువ్వు కట్టాలి కదా. ఎంత అన్యాయమనా? నువ్వు చేసేది నువ్వే ఒక దొంగవి, ఇంకో వేరే వాళ్ళ మీద దొంగ దొంగ అని అరిస్తే ఎట్లనా? అంతే కదా, రైట్.